KCR అతి త్వరలో అమెరికా పోతున్నాడు. చాలామంది భయపడుతున్నారు, కొంతమంది సంతోషిస్తున్నారు, కొంతమంది ఏమవుతుందనేది క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. ఏమీ కాదు, KCR గారు చాలా సంతోషంగా, హ్యాపీగా, ప్రశాంతంగా ఉంటారు. కొన్ని కారణాల వల్లనే అమెరికా పోవడం జరుగుతుంది. అది ఎందుకు ఏంది అనేది త్వరలోనే తెలుస్తుంది. దానివల్ల వారు భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది కొంతమంది హెల్త్ ఇష్యూ ఉందేమో, హెల్త్ ప్రాబ్లం ఉంది, తను ఏదో ట్రీట్మెంట్ కోసం పోతున్నారు అనుకుంటున్నారు. సో అది ఉందో లేదో పక్కన పెడితే ఎన్ఆర్ఐలను కలవడానికి, అంటే మన రాష్ట్రానికి పట్టిన గతి ఎలా ఉంది ఏంది అని తెలుసుకోవడానికి KCR పోవడం జరుగుతుంది. అంతేగాని దానికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు దిగులు చెందాల్సిన అవసరం కూడా లేదు, ఎలాంటి భయం లేదు. సో త్వరలోనే అమెరికా పోతాడు. అక్కడ కొన్ని నెలలు ఉండడం అవుతుంది. అంటే డిసైడ్ అయింది, అసలు ప్రోగ్రామ్ ముందే డిసైడ్ అయిపోయింది. తను ఎందుకు పోతున్నాడు ఏంది అనేది, ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని నెలలు ఉంటారు అనేది కూడా క్లారిటీ ఉంది. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. సో హ్యాపీగా పోయేసి వస్తారు KCR, ప్రశాంతంగా ఉంటారు. మన రాష్ట్రానికి మళ్ళీ సీఎం KCR అవుతాడు అని ఆశిద్దాం. సో ఇప్పుడున్న పాలన ఎలా ఉందో జనాలకు అందరికీ తెలుసు. నేను Revanth Reddy గారిని కూడా తప్పు పట్టట్లేదు, మన సీఎం Revanth Reddy గారిని. సో తనకు వీలైనంత వరకు ట్రై చేస్తున్నాడు. అదే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది వచ్చే ఎలక్షన్లో తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే జమిలీ ఎలక్షన్లో పోతే మరి ఇంకొక 2-3 సంవత్సరాలు, 3 సంవత్సరాలలో మళ్ళీ జనరల్ ఎలక్షన్ రాబోతుంది. సో అప్పుడు ఎలా ఉంటుందో రియాక్షన్, జనాల రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. ఏదైనా సరే జనాలు ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకోరు. ఇవాళ చేసిన తప్పు 2 రోజులు 3 రోజులు మర్చిపోతారు. సో అలాగే మంచి అయినా సరే ఇవాళ చేసిన మంచి ఇంకో 4 రోజులు గుర్తుంటుందేమో, అంతేగాని సంవత్సరాల కొద్ది గుర్తుండే ఆలోచన జనాలకు కూడా లేదు, తెలంగాణ జనాలకు. అంటే అది మంచో చెడో వాళ్ళే నిర్ణయిస్తారు. సో ఇప్పుడైతే నిర్ణయించారు కదా, ఇప్పుడు ఈ 5 ఏళ్ళు అయితే నిర్ణయించారు, గవర్నమెంట్ని మార్చారు. సో మార్పు ఎలా ఉందని జనాలకు అడిగితే తెలుస్తుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. KCR మాత్రం త్వరలోనే అమెరికా పోయి మంచి ఆరు అందరినీ ఎన్ఆర్ఓలను అందరినీ కలిసి హ్యాపీగా మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వస్తారు. Okay, bye.